Hi everyone, welcome to our channel Vennela tailoring. ఈరోజు వీడియోలో ఆది బ్లౌజుతో బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలో చూపిస్తాను. మామూలుగా ఖర్చు కోసం కింద ఒక లైన్ అయితే గీసుకోవాలి. ఈ ఖర్చులన్నీ కవర్ అవ్వడం కోసం ఒక లైన్ గీసుకోవాలి. దీనికి పైన ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇంకొక లైన్ గీసుకోవాలి. చూడండి, ఇక్కడ షోల్డర్ దగ్గర మనకి కుట్టు ఉంటుంది కదా, లెంత్ అనేది ఇక్కడ నుంచి తీసుకోవాలి. ఇక్కడ కుట్టు ఉంటుంది కదా, ఇలా ఫోల్డ్ చేయాలి. ఇలా షోల్డర్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. దీనికి వెనక వైపు మనకి బాడీకి వెనక వైపు ఇలా డాట్లు ఉంటాయి కదా, ఈ డాట్ని పట్టుకోవాలి. ఈ షోల్డర్ మధ్యలోకి డాట్లు వస్తాయి కరెక్ట్గా. ఇలా రెండు ఇలా పట్టుకోవాలి. ఎప్పుడు కూడా సాగదీయకూడదు, కరెక్ట్గా పట్టుకోవాలి. ఈ లైన్ నుంచి పైకి ఎక్కడ వరకు వస్తుందో అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. స్టిచ్చెస్ కోసం ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇంకొక మార్క్ చేసుకోవాలి. మొత్తం లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి. ఈ రెండో లైన్కి లెంత్ ఎంత ఉందో చూసుకోవాలి. 14.5 వచ్చింది. ఇక్కడ కూడా 14.5తో ఇంకొక మార్క్ చేసుకోవాలి. ఈ పై మార్కు ఈ మార్కు రెండు కలుపుకుంటూ లైన్ గీసుకోవాలి. ఇది బ్లౌజ్ లెంత్, ఖర్చులతో కలిపి బ్లౌజ్ లెంత్. ఇప్పుడు blouse same to same length ఇంతే కావాలి అంటే దీని ప్రకారం పెట్టుకోవాలి. లేదు కొంచెం తగ్గించాలి అన్నారనుకోండి కింద తగ్గించాలి, పెంచాలి అన్నారనుకోండి కిందే పెంచాలి. ఇప్పుడు బ్లౌజ్ మనం ఐరన్ చేసేటప్పుడు ఎలా అయితే మడుచుకుంటామో ఆ విధంగా మడిచేసుకోవాలి, ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఇలాగూ నేను ఈజీ పద్ధతిలో చెప్తున్నాను ఇది. చూడండి, కింద వేస్ట్ దగ్గర కుట్లు ఉంటాయి కదా, సైడ్ స్టిచ్చెస్, ఈ రెండు ఒక చోటుకు వచ్చేలా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఈ ఫోల్డింగ్ అనేది చివర పెట్టుకోవాలి. నెక్ దగ్గర కింద ఫోల్డింగ్ వచ్చింది కదా, అది కింద చివర పెట్టుకోవాలి. ఈ ఫోల్డింగ్ దగ్గర పెట్టుకోవాలి. ఈ రెండు ఎక్కడి వరకు అయితే వచ్చినాయో ఇది వేస్ట్, ఇది వేస్ట్ రౌండ్ అవుతుంది. దీనికి 1 ఇంచు ఖర్చు కోసం, డాట్ల కోసం 1 ఇంచు వదిలిపెట్టుకోవాలి. ఒక 1.5 ఇంచు ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. చూడండి, ఈ కింద లైన్ నుంచి ఈ బ్లౌజ్ అనేది కింద లైన్ నుంచి ఉంచుకోవాలి. ఇక్కడ ఆమ్ హోల్ ఉంది కదా, ఆమ్ హోల్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా స్టిచ్చెస్ ఎదురుగా ఒక మార్క్ చేసుకోవాలి. పైకి స్టిచ్చెస్ కోసం ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఇంకొక లైన్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ దగ్గర చూసుకోవాలి కరెక్ట్గా. ఈ నెక్ ఉంది కదా ఫోల్డింగ్, ఈ నెక్ అనేది ఈ ఫోల్డింగ్ దగ్గరికే ఉండాలి. ఇప్పుడు చెస్ట్ మార్కింగ్ చేసుకోవాలి.
చూడండి, ఈయన ఇక్కడి నుంచి పెట్టుకోవాలి. బ్లౌజ్ అనేది ఈ ఫోల్డింగ్ ఇక్కడే ఉండాలి. ఇది ఎక్కడ వరకు అయితే వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా సాగదీయకూడదు, సాగదీస్తే సాగిపోతుంది. ఈ షోల్డర్స్ అనేవి ఇక్కడే ఉండేలా చూసుకుంటూ, ఇక్కడే ఉండేలా, అంటే షోల్డర్స్ అనేవి ఈ ప్లేస్లోనే ఉండాలి. ఇది మార్క్ చేసుకోవాలి ఇలాగ, ఈ కదలకుండా. ఇలా లాగామనుకోండి చూడండి కదిలిపోతున్నాయి, ఇది సాగుతుంది. సాగదీసి పెట్టుకున్నాం అనుకోండి లూజ్ ఎక్కువ అయిపోతుంది. అలా కాకుండా ఇలా కరెక్ట్గా పట్టుకొని ఎక్కడ వరకు అయితే వస్తే అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. నెక్ విడ్త్ మార్క్ చేసుకోవాలి. చూడండి, షోల్డర్ ఇలా ఉంది కదా, షోల్డర్కి కొంచెం యువతలకి, అంటే స్టిచ్చెస్ కోసం కూడా కావాలి కదా, కొంచెం యువతలకి. మళ్ళీ ఈ షోల్డర్ మార్క్కి చూడండి, ఇక్కడ షోల్డర్ ఉంది, ఇక్కడ షోల్డర్ ఉంది, దీనికి ఒక హాఫ్ ఇంచ్ అవతలకి, హాఫ్ ఇంచ్ యువతలకి మార్క్ చేసుకోవాలి. ఇది మొత్తం షోల్డర్ విడ్త్ అవుతుంది. నెక్ డీప్ చూసుకోవాలి. ఈ కింది లైన్ దగ్గరే పెట్టుకోవాలి ఈ బ్లౌజ్ అనేది. ఈ లెంత్ ఎక్కడ వరకు అయితే వచ్చిందో అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. స్టిచ్చెస్ కోసం కావాలి కదా, ఒక పావు ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఈ లైన్ అనేది గీసుకోవాలి చివరి వరకు. హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇచ్చాను కదా ఖర్చు కోసం, ఆ గ్యాప్తో లైన్ అనేది గీసుకోవాలి. ఇది ఆర్మ్ హోల్ డౌన్ 6.5 ఉంది. ఈ పై మార్క్కి 6 ఇంచెస్ ఉంది. మనకి కావాల్సింది ఇది 6 ఇంచెస్ దగ్గరది. మనకి కుట్టేసరికి ఇక్కడికి వెళ్తుంది. ఈ లైన్ నుంచి మళ్ళీ ఇక్కడ 6 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ షోల్డర్ విడ్త్ ఎంత ఉందో చూసుకోవాలి. చూడండి, 6 ఇంచెస్ ఉంది కరెక్ట్గా. ఈ ఫోల్డింగ్ నుంచి 6 ఇంచెస్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఈ విడ్త్ ఎంత ఉందో చూసుకోవాలి, 3 ఇంచెస్ ఉంది. ఈ నెక్ డీప్ దగ్గర కూడా 3 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ స్ట్రైట్గా ఎంత ఉందో చూసుకోవాలి. ఒక్క పాయింట్ తక్కువ 8 ఇంచెస్ ఉంది. ఇక్కడ కూడా ఒక్క పాయింట్ తక్కువ 8 ఇంచెస్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ మార్కులన్నీ కలుపుకోవాలి. ఇక్కడ 1.5 ఇంచు ఖర్చు కోసం వదులుకోవాలి. ఆర్మ్ హోల్ మార్కింగ్ కోసం షోల్డర్ దగ్గర నుంచి ఈ మూల వరకు టేప్ ఇలా పెట్టుకొని ఫోల్డ్ చేసుకుని సెంటర్లో ఒక మార్క్ చేసుకోవాలి. ఆర్మ్ హోల్ కర్వ్ అనేది ఇక్కడ నుంచి తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ 1 ఇంచ్తో ఒక మార్క్ చేసుకోవాలి. ఈ మూలన ఈ హాఫ్ నుంచి ఇలా కర్వ్ గీసుకోవాలి ఆర్మ్ హోల్ కోసం.
ఇక్కడ పైన షోల్డర్ దగ్గర ఒక పావు ఇంచ్ అయితే డౌన్ తీసుకోవాలి. చూడండి, ఆర్మ్ హోల్ కూడా కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ ఆర్మ్ హోల్ ఎలా అయితే ఉందో అదే షేప్లో పట్టుకుని చూసుకోవాలి. ఈ కింద డీప్ ఉంది కదా, ఇక్కడ సెకండ్ లైన్ నుంచి పావించి డౌన్ చేసాం కదా, అక్కడి నుంచి ఇలా చూసుకోవాలి. మార్క్ అనేది ఇలా వెళ్ళాలి. మనం ఈ కుట్టు అనేది మనం ఏ విధంగా అయితే మార్క్ చేసుకున్నామో అదే లైన్లో వెళ్ళాలి. చూడండి, కరెక్ట్గా సరిపోయింది ఆర్మ్ హోలు. డాట్ మార్కింగ్ చేసుకోవాలి. ఇలా టేప్ పెట్టేసుకోవాలి, సగానికి మడిచేసుకోవాలి, సెంటర్లో మార్క్ చేసుకోవాలి. ఇక్కడి నుంచి పైకి 4 ఇంచెస్ పైకి మార్క్ చేసుకోవాలి. ఈ గ్యాప్ ఎంత ఉందో చూసుకోవాలి, 4.5. ఇక్కడ కూడా 4.5 ఇంచ్ దగ్గర ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ డాట్ అనేది రావాలి. డాట్ ఎప్పుడు కూడా 1 ఇంచ్లోనే వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఒక హాఫ్ ఇంచ్ ఈ లైన్కి ఒక హాఫ్ ఇంచ్ యువతలకు ఒక లైన్ గీసుకోవాలి, యువతలకు ఒక హాఫ్ ఇంచ్ యువతలకు ఒక లైన్ గీసుకోవాలి. మొత్తం కలిపి 1 ఇంచ్ మాత్రమే రావాలి. నెక్ డీప్ అనేది నేను ఒక 1 ఇంచ్ కిందకి జరుపుకుంటున్నాను, మరీ చిన్న నెక్ లాగా అనిపిస్తుంది. ఇక్కడ మాత్రం 1 ఇంచ్ అనేది మైనస్ చేసేయాలి. ఆది బ్లౌజ్తో కట్ చేసినా మెజర్మెంట్స్తో కట్ చేసినా ఇక్కడ మాత్రం 1 ఇంచ్ అనేది మైనస్ చేస్తేనే మనకి షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఫ్రంట్ పార్ట్ క్రాస్ అనుకోండి, దీన్ని క్రాస్ పెట్టుకోవాలి. స్ట్రైట్ అనుకోండి, స్ట్రైట్ పెట్టుకోవాలి. ఈ బ్యాక్ పార్ట్ని ఇలా క్రాస్ కటింగ్ అనుకోండి, ఇలా క్రాస్గా పెట్టేసుకొని ఈ బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో సేమ్ అదే విధంగా మార్కింగ్ అనేది చేసుకోవాలి. చుట్టూ ఎలా ఉందో అలాగూ ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి మెజర్మెంట్ మార్క్ దగ్గర. ఈ నెక్ దగ్గర మార్క్ అనేది పైకి జరిపేసుకోవాలి కొంచెం.
ఈ షోల్డర్ ఎప్పుడు కూడా ఇదిగో చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడ వరకు ఉంది. ఈ షోల్డర్ మధ్యలోకి ఉండాలి. అంటే ఈ మార్కింగ్ వచ్చేసి మనం ఖర్చుతో కలిపి తీసుకుంటాం కాబట్టి ఖర్చు మా గ్యాప్ అనేది అటు ఇటు వదిలేసుకోవాలి. షోల్డర్ కోసం వదిలిన ఖర్చు అటు ఇటు వదిలేసుకుని ఈ షోల్డర్ అనేది మధ్యలోకి పెట్టుకోవాలి. ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఉంటుంది. ఈ పైన ఖర్చు షోల్డర్ ఖర్చు ఈ స్టిచ్ ఈ సెకండ్ లైన్ నుంచి ఇలా పెట్టుకోవాలి. నెక్ డీప్ ఇలా చూసుకోవాలి. ఈ పట్టీని కరెక్ట్గా ఇలా స్ట్రైట్గా పెట్టుకోవాలి. ఈ లైన్కి కరెక్ట్గా పెట్టుకోవాలి. చూసుకోవాలి డీప్ ఎక్కడికి వస్తే అక్కడ ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి. మళ్ళీ స్టిచ్చెస్ కోసం కావాలి కదా పైన, ఇక్కడి నుంచి అంటే ఈ మార్క్ నుంచి హాఫ్ ఇంచ్ కింద నుంచి ఈ షేప్ పట్టి కొలుచుకోవాలి. షేప్ పట్టి ఇక్కడికి ఉంది. ఈ పార్ట్ మార్కింగ్ చేస్తున్నాం కాబట్టి కిందకి ఒక హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకోవాలి. అంటే స్టిచ్చెస్ కోసం దీనికి ఈ పార్ట్కి స్టిచ్చెస్ కావాలి కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసుకోవాలి ఈ మార్క్ నుంచి. ఇప్పుడు సెంటర్ డాట్ కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇది చూడండి, ఈ షోల్డర్ దగ్గర ఎప్పుడు కూడా మనం లెంత్ చూసుకునేటప్పుడు ఇలా ఫోల్డ్ చేసి పట్టుకోవాలి. షోల్డర్ దగ్గర ఇలా ఒక్కటే పట్టుకున్నాం అనుకోండి సాగిపోతూ ఉంటుంది. అలా కాదు, ఇలా ఫోల్డ్ చేసుకుని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చూడండి, ఈ డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్ చివరి ఉంటుంది, ఇక్కడ పట్టుకోవాలి. ఈ సెకండ్ లైన్ నుంచి అంటే మనం ఖర్చు కోసం వదిలిన లైన్ నుంచి ఇలా పెట్టుకోవాలి. చూడండి, ఈ ఎండింగ్ ఉంది కదా, ఈ ఎండింగ్ ఎక్కడికి వస్తే అక్కడికి ఇక్కడి నుంచి పెట్టుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్ క్రాస్ ఉంటుంది కాబట్టి ఇలా లాగిన కొంది మనకి సాగుతూ ఉంటుంది, లాగకూడదు. లాగకుండా ఇలా చూసుకోవాలి. చూడండి, ఇక్కడ వరకు వచ్చింది కదా డాట్ పాయింట్, ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఈ లెంత్ చూసుకోవాలి. ఇక్కడ ఈ డాట్ పాయింట్ దగ్గర ఎండింగ్ దగ్గర ఇక్కడ పట్టేసుకొని ఇది స్ట్రైట్గా పట్టుకోవాలి. ఇక్కడ ఈ డాట్ ఉంటుంది కదా కింద వరకు కుట్టింది, అక్కడ స్ట్రైట్గా పట్టుకోవాలి. ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ సైడ్ లెంత్. ఇక్కడ కూడా షేప్ మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇక్కడ కుట్టు ఉంటుంది కదా మనకి ఆర్మ్ హోల్ కింద, ఇక్కడ సైడ్ స్టిచ్చెస్ వేసిన చోట ఈ కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు అనేది ఇక్కడ పెట్టుకోవాలి. మనకి కుట్టు ఇక్కడికి వస్తుంది, ఇక్కడికి ఇక్కడ పెట్టుకోవాలి. ఈ షేప్ పట్టి ఉంది కదా, షేప్ పట్టి ఎక్కడ వరకు వచ్చిందో అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇది బాడీ పార్ట్ మెజర్మెంట్, అందుకని మనం షేప్ పట్టిని పక్కన పెట్టే షేప్ పట్టిని మెజర్మెంట్లోకి తీసుకోకూడదు. ఈ మూడు మార్కులు కలుపుకుంటూ ఇలా లైన్ గీసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ ఒక హాఫ్ ఇంచ్ మైనస్ లోతు తీసుకోవాలి. ఇక్కడ ఈ మూల మీద ఒక హాఫ్ ఇంచ్ కరువు తీసుకోవాలి ఇలాగ.
ఇప్పుడు డాట్ మార్కింగ్ చేసుకోవాలి. ఈ లైన్ నుంచి టేప్ పెట్టుకోవాలి. 2.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసుకోవాలి. ఈ 2.5 ఎలా అయితే వస్తే దీని నుంచి కూడా మార్క్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇక్కడ ఉంది కదా డాట్, ఇలా అయినా మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ కుట్టులు స్టిచ్చెస్ పడతాయి కదా, స్టిచ్చెస్ కోసం ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ మార్క్ చేసుకోవాలి. చూడండి కరెక్ట్గా వచ్చేసింది. ఇగో ఇక్కడ కుట్టు అనేది వచ్చింది కదా, ఇక్కడ ఈ కుట్టు అనేది లైన్ దగ్గరకు వచ్చేస్తుంది. చూడండి కరెక్ట్గా సరిపోయింది. డాట్ వచ్చేసి 2.5 ఇంచ్ పెట్టుకోవాలి. డాట్ విడ్త్ ఈ సైజు వచ్చేసి 36 సైజు, అందుకని ఇక్కడ డాట్ విడ్త్ వచ్చేసి 2.5 పెట్టుకోవాలి. ఈ వేస్ట్ రౌండ్ వచ్చేసి 7.5 ఉంది. ఇలా చూసుకోవాలి. వేస్ట్ రౌండ్ చెక్ చేసుకోవడం కోసం ఈ బ్లౌజ్ రౌండ్ ఎంత ఉందో చూసుకోవాలి. అంటే ఒకవైపున ఈ హుక్స్ పట్టి వైపు నుంచి ఈ సైడ్ స్టిచ్చెస్ వరకు ఎంత ఉందో చూసుకోవాలి. 7.5 ఉంది. ఇది 7.5 ఎక్కడ వరకు వస్తుందో చూసుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ స్టిచ్చెస్కి పోతాయి. ఇక్కడ నుంచి టేప్ పెట్టుకోవాలి 2.25 ఇంచులు. ఈ 2.25 ఇంచుల నుంచి ఇక్కడ చూసుకోవాలి. 7.5 ఇక్కడికి వచ్చింది. ఖర్చు కోసం కొంచెం ఎక్స్ట్రా బయటికి మార్క్ చేసుకోవాలి. ఈ రెండు మార్కులు కలిపేసుకోవాలి. ఈ డాట్లు ఎప్పుడు కూడా త్రికోణ ఆకారంలో ఉండాలి. ఇక్కడ కొంచెం కదా, ఇక్కడికి ఒక మార్క్ చేసుకోవాలి, ఇటు ఒక మార్క్ చేసుకోవాలి. చూడండి డాట్ ఎప్పుడు కూడా దీనికి సెంటర్లో వచ్చేలా చూసుకోవాలి. సెంటర్ నుంచి దీనికి ఇలా కలిపేసుకోవాలి. దీన్ని కూడా ఇలా కలిపేసుకోవాలి. చూడండి డాట్లు ఎప్పుడు కూడా ఇలా త్రికోణ ఆకారంలో వస్తే పట్టి అని ఫ్రంట్ షేప్ అనేది నీట్గా వస్తుంది. నెక్ మార్కింగ్ చేసుకోవాలి. ఈ లైన్ బట్టి ఇక్కడ మార్క్ చేసుకున్నాం కదా, నెక్ డీప్ని బట్టి ఇలా ఒక లైన్ గీసుకోవాలి. కొంచెం బ్రాడ్ కావాలి అనుకుంటే బయటికి మార్క్ చేసుకోవాలి. కొంచెం రౌండ్ షేప్ ఇలా గీసుకోవడమే. ఈ మార్కింగ్ ప్రకారం కట్ చేసేసుకోవడమే.
ఇప్పుడు షేప్ పట్టి కట్ చేసుకోవాలి. షేప్ పట్టి కూడా ఆది బ్లౌజ్ని బట్టే కట్ చేసుకోవాలి. చూడండి, ఈ కింది నుంచి ఈ కుట్టు వరకు లెంత్ అనేది తీసుకోవాలి. కింద ఒక హాఫ్ ఇంచ్ వదిలిపెట్టుకోవాలి స్టిచ్చెస్ కోసం. అలాగే పైన కూడా ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా వదులుకోవాలి స్టిచ్చెస్ కోసం. చూడండి, ఇలా పట్టుకోవాలి. ఈ కుట్టు ఉంది కదా, షేప్ పట్టి యాడ్ చేసిన కుట్టు, ఈ కింద లెంత్, ఈ రెండు పట్టుకొని ఈ లెంత్ అనేది తీసుకోవాలి. సెంటర్లో కూడా ఇలా చూసుకోవాలి. కింద ఒక హాఫ్ ఇంచు, పైన ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఈ చివరి కూడా షేప్ పట్టి అనేది ఇలా చూసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు కిందకు వదిలిపెట్టేసేయాలి, పైన ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఈ మూడు మార్కులు క్రాస్గా కలిపేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవడమే. ఇలా మార్క్ చేసుకుంటే ఇక్కడ హుక్స్ పట్టి వైపు రావాలన్నట్టు గుర్తుంటుంది. హ్యాండ్స్ కటింగ్ కోసం ఇలా 4 మడతల మీద ఫోల్డ్ చేసుకోవాలి క్లాత్ని. చూడండి, ఇలా డబుల్ ఫోల్డింగ్, దాని తర్వాత ఇంకొక ఫోల్డింగ్ ఇలా 4 మడతల మీద ఫోల్డ్ చేసుకోవాలి. ఈ చివర ఒక హాఫ్ ఇంచ్ స్టిచ్చెస్ కోసం మార్క్ చేసుకోవాలి. చూడండి, హ్యాండ్ ఎలా అయితే ఉందో అలా నీట్గా పెట్టేసుకోవాలి. చూడండి, ఈ షోల్డర్ దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్గా ఇలా పెట్టేసుకోవాలి. ఈ లైన్ నుంచి ఇలా మార్క్ ఇలా పెట్టేసుకోవాలి బ్లౌజ్ హ్యాండ్ని. ఇక్కడ స్టిచ్ ఉంది కదా, ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ స్టిచ్చింగ్ వచ్చిన చోట ఒక మార్క్ చేసుకోవాలి. దీనికి ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి స్టిచ్చెస్ కోసం ఒక half inch. Hand loose mark చేసుకోవాలి కింద వైపున. ఎక్కడ వరకు అయితే వస్తో ఈ ఫోల్డింగ్ నుంచి ఇలా బ్లౌజు హ్యాండ్ అనేది ఇలా పెట్టేసుకుని మార్క్ చేసుకోవాలి. కింద ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ హోల్ చుట్టూ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ డౌన్ మార్కింగ్ ఇది ఎలా అయితే ఉందో అలా ఇక్కడ వరకు వచ్చింది కదా లెంత్, ఇక్కడికి ఒక అడ్డంగా ఒక మార్క్ తీసుకోవాలి. మళ్ళీ ఇక్కడ స్టిచ్చెస్ వచ్చింది కదా, ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. హ్యాండ్ని కలిపిన స్టిచ్ ఉంది కదా, అక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. స్టిచ్చెస్ కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలి. ఇది వచ్చేసి ఖర్చు. ఈ రెండు మార్కులు కలుపుకుంటే ఇట్లా లైన్ గీసుకోవాలి.
టేప్ ఇలా పెట్టేసుకోవాలి క్రాస్గా. ఇలా ఫోల్డ్ చేసుకుని సెంటర్లో ఒక మార్క్ చేసుకోవాలి. మళ్ళీ ఈ రెండు మార్కులకి మధ్యలో టేప్ పెట్టుకోవాలి, సెంటర్లో ఒక మార్క్ చేసుకోవాలి. మళ్ళీ ఈ రెండు మార్కులకి మధ్యలో టేప్ పెట్టుకుని సెంటర్లో ఒక మార్క్ చేసుకోవాలి. ఈ పైకి 1.5 ఇంచు పైకి మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ నుంచి 1.5 ఇంచు పైకి, ఈ పైన మార్క్ నుంచి కూడా 1.5 ఇంచు కిందకి మార్క్ చేసుకోవాలి. ఈ మార్క్ దగ్గర ఈ లైన్ నుంచి ఒక్క హాఫ్ ఇంచు బయటికి మార్క్ చేసుకోవాలి. ఈ కింద కూడా అంతే, ఈ మార్క్ దగ్గర హాఫ్ ఇంచు బయటికి మార్క్ చేసుకోవాలి ఇటు లోపలికి. ఈ మార్కులన్నీ కలుపుకుంటూ ఇలా ఒక కర్వ్ షేప్ తీసుకోవాలి. ఇలా సెంటర్కి వచ్చేయాలి. ఈ సెంటర్ నుంచి మళ్ళీ ఇలా లోపల వైపు మార్క్ చేసిన మార్క్తో కలుపుకొని ఇలా కిందకి ఇలా వెళ్ళిపోవాలి. ఇలా కట్ చేసుకుంటే అసలు బ్లౌజ్కి ముడతలు అనేవి రావు. ఈ మెజర్మెంట్ మార్కు మెజర్మెంట్తో కలిపేసుకోవాలి. ఈ ఖర్చు ఖర్చుతో మార్క్ కలిపేసుకోవాలి. ఈ మార్కింగ్ ప్రకారం కట్ చేసేసుకోవడం. ఇలా నాట్లు పెట్టుకోవాలి. ఇక్కడ కింద ఇలా ఓపెన్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ ఉంది కదా, ఇక్కడ సెంటర్లో మార్క్ ఉంది కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్క్ చేసుకోవాలి. ఈ పైన 1.5 ఇంచ్ దగ్గర మార్క్ చేసాం కదా, ఆ మార్క్ నుంచి ఇలా ఒక షేప్ డ్రా చేసుకోవాలి. మళ్ళీ కింద మార్క్ దగ్గరికి ఇలా కలిపేసుకోవాలి. ఇది చూడండి, కింద కటింగ్ ఏ షేప్లో అయితే ఉందో పైన మార్కింగ్ కూడా అదే షేప్లో ఉండాలి. ఈ మార్క్ చేసిన దాన్ని బట్టి కట్ చేసేసుకోవాలి. ఇక్కడ చిన్న నాట్ పెట్టుకుంటే ఇది ఫ్రంట్ సైడ్కి రావాలన్నట్టు గుర్తుంటుంది. ఇలా ఒక నాట్ అయితే పెట్టుకోవాలి.
బ్యాక్ పార్ట్ అనేది మెయిన్ క్లాత్ మీద మనం ఒరిజినల్ బ్లౌజ్ పీస్ ఇలా ఫోల్డ్ చేసుకుని ఫోల్డింగ్ వచ్చిన చోట ఫోల్డింగ్ వచ్చేలా పెట్టుకొని కట్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర కరెక్ట్గా కట్ చేసుకోవాలి. నెక్ అనేది కట్ చేయకూడదు. యాడ్ చేసిన తర్వాత కట్ చేసుకోవాలి. చుట్టూ ఒక పావించి ఎక్స్ట్రా వదిలిపెట్టి కట్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర కరెక్ట్గా కట్ చేయడం వలన కుట్టేటప్పుడు ఈజీ అవుతుంది. చుట్టూ మాత్రం ఒక పావించి ఎక్స్ట్రా వదులుకొని కట్ చేసుకోవాలి.
ఇలా ఫ్రంట్ పార్ట్ కూడా ఎక్కడైతే సెట్ అవుతుందో చూసుకుని కట్ చేసేసుకోవాలి.
హ్యాండ్స్ కూడా 4 మడతల మీద పెట్టుకుని మెయిన్ క్లాత్ కట్ చేసేసుకోవాలి.
అంతేనండి, ఆది బ్లౌజ్ ఆధారంగా బ్లౌజ్ కటింగ్ అనేది అయిపోయింది. స్టిచ్చింగ్ వచ్చేసి నెక్స్ట్ వీడియోలో చూద్దాము. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.